తెలంగాణలో ఇక బ్యూరోక్రాట్స్ అంటే ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు కానివ్వండి, ఉన్నతాధికారులు కానివ్వండి, ఏం చేస్తున్నారు ఏమిటి అనే దానికి సంబంధించి అంటే వాళ్ళ ఇష్టారాజ్యానికి చెక్ పెట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వినూత్నమైన ప్రోగ్రామ్ని, వినూత్నమైన ఒక ప్రయోగానికి శ్రీకారం చుట్టాడు. దాంట్లో భాగంగా ఏంటంటే ప్రతిరోజు ఎవరేం పనిచేశారు అనేది తెలుసుకోవడానికి సంబంధించి ముఖ్యమంత్రి ఆఫీస్లో, అట్లాగే ముఖ్యమంత్రి ఇంట్లో కూడా, అట్లాగే చీఫ్ సెక్రటరీ ఇంట్లో కూడా ఒక డాష్ బోర్డును ఏర్పాటు చేస్తున్నారు. ఈ డాష్ బోర్డులు ఏంటంటే జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని చీఫ్ సెక్రటరీ వరకు ఆ రోజు అంటే ఒక రోజులో ఏ ఏ పనులు చేశారు, వాటికి సంబంధించిన ప్రోగ్రెస్ ఏంటి అనే దానికి సంబంధించి ఆ పర్టికులర్ డాష్ బోర్డులో డిస్ప్లే అవుతాయి. సో దీనికి సంబంధించి అంటే ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ కూడా ఏర్పాటు చేసి అందులో ఎంట్రీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే జిల్లా కలెక్టర్స్ జనరల్గా ఇదివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వాళ్ళందరినీ ఆదేశించారు, మీరు ఏసీ గదుల్లో కూర్చోకండి, మీరు ఫీల్డ్ విజిట్కి వెళ్ళండి. అది ఇందిరమ్మ ఇళ్ళ, రేషన్ కార్డులా, లేకపోతే సన్నబియ్యం పథకం అమలా, లేకుంటే మరొకట మరొకట. అంటే ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్లో అనేక ఇష్యూస్ బయటకు వస్తున్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్లో పరిస్థితులు బాగా లేవని, లేకుంటే ఫుడ్ బాగాలేదని, ఇట్లాంటివి చాలా విమర్శలు వస్తున్నాయి. సో అటువంటి వాటికి చెక్ పెట్టాలంటే జిల్లా కలెక్టర్ మస్ట్గా రెసిడెన్షియల్ స్కూల్స్ను ఎప్పటికప్పుడు తనిఖీ చేయవలసి ఉంది. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో చాలాసార్లు ఆదేశించారు. కానీ ముఖ్యమంత్రి ఆదేశాలను అమలు చేస్తున్న వాళ్ళు చాలా స్వల్పంగా ఉన్నట్టు మనకు అధికార వర్గాల ద్వారా తెలుస్తోంది. Congress party నాయకులే చెప్తున్నారు, మంత్రులే చెప్తున్నారు. అంటే బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ పని సమర్థంగా చేయడం లేదనేది ఇక్కడ సారాంశం. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఏం చేశారు, ఏం చేయలేదు అనే దానికి సంబంధించి ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవడానికి ఈ డాష్ బోర్డు పనిచేసే అవకాశం ఉంది. అంటే ఉదయం నుంచి మొదలుకుంటే సాయంత్రం వరకు వాళ్ళు ఏ ఏ పనులు చేశారు, దానికి సంబంధించిన అంటే రిజల్ట్స్ ఏంటి అనే దానికి సంబంధించి వాళ్ళు అంటే ఈ డాష్ బోర్డులో ముఖ్యమంత్రి స్వయంగా తెలుసుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో జిల్లా కలెక్టర్స్ కావచ్చు, ఐఏఎస్ అధికారులు ఎవరైనా కావచ్చు, లేదా ఐపీఎస్ అధికారులు కావచ్చు, వాళ్ళు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్టు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమ ఇష్టారాజ్యంగా అంటే తాము ఏది అనుకుంటే అది. అంటే ముఖ్యమంత్రి ఏమో ఒకవైపు గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలి, ఇది ప్రజాపాలన, ఇది ప్రజాప్రభుత్వం కనుక ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉండాలి, రెగ్యులర్గా ఫీల్డ్ విజిట్స్ చేయాలి. బేసిక్గా ఏంటంటే రెగ్యులర్గా కలెక్టర్లు కనుక ఫీల్డ్ విజిట్స్ చేసి క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకొని వాటిని అప్పటికప్పుడే పరిష్కరించే పరిస్థితులు ఉంటే నిజానికి చాలా విమర్శలు రావు, ప్రభుత్వం పైన విమర్శలు రావడానికి ఛాన్స్ ఉండదు.
ఓవైపు ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా వాళ్ళు ఆదేశాలు జారీ చేస్తే వాటిని అమలు చేయడానికి, ఆ రకంగా పనులు చేయడానికి చాలామంది బద్దకస్తులుగా తయారైనట్టుగా కూడా అధికార వర్గాల్లోనే ఒక చర్చ జరుగుతుంది. అందువల్ల ఏంటంటే దీనికి చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇటువంటిది ఒకటి ఉండాలని ముఖ్యమంత్రి అనుకున్నారు. సో బటన్ నొక్కగానే పెర్ఫార్మెన్స్ డిస్ప్లే కనిపిస్తుంది ఇది ఈ ఆ డాష్ బోర్డ్లో. సో ఒక జిల్లా కలెక్టర్ ఆ డ్యూటీలో, తన డ్యూటీలో భాగంగా, తన విధి నిర్వహణలో భాగంగా ఆ రోజు ఏం చేశాడు ఏంటని తెలుసుకోవడానికి ఒక్క బటన్ కనుక నొక్కితే డాష్ బోర్డ్లో మొత్తంగా డిస్ప్లే కావడానికి వీలవుతుంది. ఆ కలెక్టర్ పనితీరు కావచ్చు, లేకుంటే హెడ్ ఆఫ్ the department ఉన్న వ్యక్తి పనితీరు కావచ్చు, సెక్రటరీ స్థాయి అధికారి పనితీరు కావచ్చు, మిగతా అందరి వ్యవహారాలు తెలుసుకోవడానికి ఈ డాష్ బోర్డు పనిచేసే అవకాశం ఉంది. ఇది బహుశా ఒక కొత్త రకమైన ప్రక్రియ. ఎందుకంటే ముఖ్యమంత్రి మొత్తం రాష్ట్రానికి సంబంధించిన, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఒక జవాబుదారీగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వం ఏంటంటే ప్రజలకు జవాబుదారీ. సో ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జవాబుదారీగా ఉండాలి, అకౌంటబుల్గా ఉండాలి. సో అకౌంటబుల్గా ఉండాలి అంటే ఆయన కింద పనిచేస్తున్న వాళ్ళు, అంటే ఆయనతో పాటుగా పరిపాలనలో పాల్గొంటున్న వాళ్ళు, పరిపాలనలో కీలకమైన కార్యక్రమాలకు హాజరు కావాల్సిన వాళ్ళు, వాళ్ళు ఆ పని చేయకపోతే అంతిమంగా ముఖ్యమంత్రికి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, ముఖ్యమంత్రి ఇమేజ్ దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి సరిగ్గా పరిపాలించడం లేదనో, ముఖ్యమంత్రి సమర్థుడు కాదనో, ఈ రకమైన విమర్శలు ఎట్లాగో బీఆర్ఎస్ నుంచో ఇంకొక పార్టీ నుంచో వస్తూనే ఉన్నాయి. సో ఇవి అన్నీ రాకుండా ఉండాలంటే ముఖ్యమంత్రి ఎంత స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారో అంతే వేగంగా ఆయన ఒక 100 కిలోమీటర్ల వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు అనుకోండి, అధికార యంత్రాంగం కూడా దాదాపు ఆ స్పీడ్లో పనిచేయాలి. అంతే తప్ప వాళ్ళు ఒక 30 కిలోమీటర్ల వేగంతో పనిచేస్తే అది కుదిరే పని కాదు, అంటే మ్యాచ్ అయ్యేది కాదు. ముఖ్యమంత్రి కాన్సెప్ట్కు ఆయన అనుకుంటున్న దానికి జరుగుతున్న దానికి చాలా తేడా వస్తుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యమంత్రి చాలా పకడ్బందీగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నట్టుగా మనకు ఒకటి కనిపిస్తోంది. అట్లాగే చాలామంది ఏదో ఒక సాకుతో రెగ్యులర్గా సెలవులు పెడుతున్నట్టుగా కూడా కంప్లైంట్స్ సీఎంకు అందాయి. సో అటువంటి వాటికి కూడా చెక్ పెట్టడానికి వీలవుతుంది. ఎవరు లీవ్లో ఉన్నారు, ఎవరు డ్యూటీలో ఉన్నారు, డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఏం చేశారు, సో ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఈ డాష్ బోర్డ్లో ఎగ్జిబిట్ అయ్యే అవకాశం ఉంది. అంటే డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిన తర్వాత ఒకవేళ వాళ్ళ పనితీరు సరిగ్గా లేకపోతే వాళ్ళ నేరుగా కన్సర్న్ హెచ్ఓడి కావచ్చు, సెక్రటరీ కావచ్చు, లేకుంటే మరొక ఉన్నత స్థాయి అధికారి కావచ్చు, చీఫ్ సెక్రటరీ కావచ్చు, వాళ్ళను పిలిచి వాళ్ళను సంస్కరించడానికి వీలుంటుంది. అంటే వాళ్ళను తమ చర్యల్ని దిద్దుకోవడానికి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉంది, అవకాశం ఇవ్వచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే చీఫ్ సెక్రటరీ కూడా, చీఫ్ సెక్రటరీ అంటే almost nothing but government. So chief secretary దగ్గరికి రోజు ఎన్ని ఫైళ్ళు వస్తున్నాయి, ఆ ఫైళ్లలో ఎన్నింటిని క్లియర్ చేస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా చీఫ్ సెక్రటరీ ఆ వివరాలను నమోదు చేయవలసి ఉంది. ఆ వివరాలు కూడా ఆ డాష్ బోర్డులో ఎగ్జిబిట్ అవుతాయి, ఆ డాష్ బోర్డులో డిస్ప్లే అవుతాయి. కనుక ఇది మొత్తం మీద అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన ఒక ఎక్స్పెరిమెంట్గా కూడా మనం అనుకోవచ్చు. Thank you very much.